ఇవాళ దుర్గమ్మ వారి దర్శనానికి వచ్చాను ప్రతి సంవత్సరం వస్తాను ఈ సంవత్సరం కూడా వచ్చాను ఈ సంవత్సరంలో ఒక ప్రత్యేకత ఉంది ఆ దుర్గమ్మ తల్లి లాస్ట్ ఇయర్ నా మీద మీరందరూ వేసిన నీలాభ నిందల్ని చుడిచిపెట్టింది నాకు కొందంత ఇచ్చి మళ్ళీ ఈరోజు నన్ను గుడికొచ్చేటట్టు చేసిందండి నేను చేయని తప్పుకి మీరందరూ చాలా బలి చేశారు దాని నుంచి నా వల్ల కాలేదండి అసలు ప్రతి క్షణం దుర్గమ్మ తల్లి నేనున్నాను నువ్వు ధైర్యంగా ముందుకెళ్ళు నేనున్నాను ఉన్నాను అని చెప్పి నన్ను బతికిచ్చింది ఎన్ని జన్మలు ఎత్తినా ఈ కనకదుర్గమ్మ వారి ఆశలు కానీ ఆవిడ ఇచ్చిన అన్నదంగులు కానీ మర్చిపోలేనండి చాలా థ్యాంక్స్ మీ అందరినీ మళ్ళీ ఇలా కలుసుకుని మాట్లాడుతున్నంత ఆనందంగా ఉంది ప్లీజ్ దయచేసి మీరు నిజ నిజం తెలుసుకుని వేయండి మీరందరూ చాలా పెద్దవాళ్ళు గొప్పవాళ్ళు చదువుకున్న వాళ్ళు సంస్కారవంతులు ప్లీజ్ ఈరోజు గుళ్ళో వండి చెప్తున్నాను నేను ఏ తప్పు చేయలేదండి ఓకేనా థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ